నిన్న ఎవరో నాకు ఫోన్ చేశారు రాత్రి. ఫోన్ చేసి, స్వామీజీ శంకరాచార్యులు వారు వాళ్ళ అమ్మగారింట్లో పుట్టారన్నారు కదా, ఇల్లు ఎక్కడుంది అని అడిగారు. ఎక్కడ ఉంది అంటే ఎర్నాకుళం తెలుసా? ఎర్నాకుళం, కొచ్చినన్నా ఎర్నాకుళం అన్నా రెండు ఒకటే. అక్కడి నుంచి నలభై కిలోమీటర్లు టువర్డ్స్ మన అయ్యప్ప స్వామి ఉండేది ఏంటిది, శబరిమల, టువర్డ్స్ శబరిమల వెళ్ళేటటువంటి రూట్లో వెలియనాడు అని వస్తున్నాడు. పిరవోం అంటారు ఆ ఏరియాని, పిరవోం వెలియనాడు అని ఉంది అక్కడ. ఆ వెలియనాడులో శంకరాచార్యులు వారి తల్లిగారి ఇల్లు, ఆర్యాంబ గారి ఇల్లు ఉంటుంది. దాదాపు రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు ఆ స్థలం, రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు. దాంట్లో చాలా పెద్ద ఇల్లు, కేరళ స్టైల్ ఇల్లు ఉంటుంది. దాంట్లో శంకరాచార్యులు వారు ఏ గదిలో అయితే పుట్టారో ఆ గదిని ఇప్పుడు ఏమైందంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆ ప్రాంతాల్లో స్వామి చిన్మయానందుల వారికి ఒక international foundation, Chinmaya international foundation అనేటువంటిది స్థాపించాలి అని ఆయనకు ఒక సంకల్పం కలిగింది. దానికోసం ఒక మంచి స్థలం కోసం వెతుకుతున్నారు ఆయన. కేరళలో ఒక ఐలాండ్ కొనేద్దాం అనుకున్నారు, ఒక దీవినే కొనేద్దాం అనుకున్నారు ఆయన. అటువంటి సమయంలో ఏమైందంటే కేరళ అప్పుడున్నటువంటి కేరళ గవర్నమెంటు ఈ శంకరాచార్యుల వారు ఆర్యాంబ గారు ఇల్లు ఏదైతే ఉందో దాన్ని అమ్మేద్దామని ప్రయత్నం చేశారు హోటల్ వాళ్ళకి, రిసార్ట్స్ వాళ్ళకి. ప్రయత్నం చేసినప్పుడు వెంటనే చిన్మయానంద స్వామి ఆ విషయం తెలుసుకుని ఆ రెండున్నర మొత్తం ఆ రెండు ముక్కాలు ఏదైతే ఉందో ఎకరాలు చిన్మయానంద స్వామీజీ కొనేశారు. ఆ రోజుల్లోనే దాన్ని దాదాపు కోటి రూపాయలు పెట్టుకున్నారు. కోటి రూపాయలు ఎయిటీ నైన్లో ప్రపంచవ్యాప్తంగా అందరూ డొనేషన్స్ ఇచ్చారు అది కొనడానికి. అలా కొన్న తర్వాత ఏం చేశారంటే అక్కడ దాన్ని ఇంకా ఆ చుట్టుపక్కల ఉండే స్థలాన్ని కూడా అంతా కొని దాన్ని ఇంకా విస్తరింపజేసి ప్రస్తుతం దాదాపు పన్నెండు ఎకరాల స్థలం ఉంది అక్కడ మనకి. దా మొత్తం అంతా చిన్మయ మిషన్ కంట్రోల్లోకి వచ్చేసింది అది. అక్కడ చిన్మయ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అనేటువంటిది స్థాపించి మొత్తం ప్రపంచంలో ఉండేటటువంటి వేదాంత మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి మొత్తం ఎనీ ఫిలాసఫీ వాటికి సంబంధించినటువంటి ఒక పెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద గ్రంథాలయం అక్కడ పెట్టారు. ఎక్కడెక్కడి నుంచో తాళపత్ర గ్రంథాలు అవన్నీ సేకరించడం, వాటిని అన్నీ డిజిటైజ్ చేయడం చాలా పెద్ద కార్యక్రమం జరుగుతుంది అక్కడ. దాంతోపాటు ఇప్పుడు చిన్మయ విశ్వవిద్యాపీఠ అని చెప్పి ఒక డీమ్డ్ యూనివర్సిటీ, మనకి యూజీసీ పర్మిషన్ ఇచ్చింది. దాదాపు మన చిన్మయ మిషన్ ఆశ్రమం దగ్గర నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో డెబ్బై ఎనిమిది ఎకరాల్లో ఒక కొండ మొత్తం కొనేశారు మన వాళ్ళు. కొనేసి చిన్మయ మిషన్ విశ్వ చిన్మయ విశ్వవిద్యాపీఠ అని చెప్పి ఒక యూనివర్సిటీనే స్టార్ట్ చేసేస్తున్నారు అనమాట. కన్స్ట్రక్షన్ అంతా అయిపోతుంది. రేపు మే ఎనిమిదో తారీఖున యూనివర్సిటీ ఇనాగ్రేషన్, వచ్చే నెల మే ఎనిమిదో తారీఖున స్వామి చిన్మయానంద గారి జన్మదినం ఆ రోజున ఆ రోజున జరుగుతుంది. ఇదంతా శంకరాచార్యుల వారి ఇంటికి ఆరు కిలోమీటర్ల దూరం అనమాట వెలియనాడు నుంచి. So we are connected with Shankaracharya directly. ఆ విధంగా ఆ వెలియనాడులో పుట్టినటువంటి ఆయన ఇట్లా మనం నిన్న కాశీ వెళ్ళటం వరకు చూసాం మనం. ఆ కాశీలో కూడా ఒక రోజున ఆయన శిష్యులతో కలిసి ఆయన మధ్యాహ్న ఆహ్నికానికి నా గంగానది ఒడ్డుకి వస్తున్నారు. ఆయన వస్తూ ఉంటే స్వయంగా శంకరులు వారే ఒక పరీక్ష పెట్టాలనుకున్నాడు ఈయన శంకరాచార్యుల వారికి. అప్పటికే ఈయన అద్వైతాన్ని విపరీతంగా ప్రజల్లోకి తీసుకుని వెళ్తున్నారు. అప్పుడున్నటువంటి ఒకానొక సామాజిక రుగ్మత, అప్పుడు ఆ రోజుల్లో ఉన్నటువంటి సామాజిక రుగ్మత ఏంటంటే బౌద్ధ మతం. ఎందుకో మళ్ళా చర్చిద్దాం దాన్ని. ఏం జరిగిందంటే ఆ రోజుల్లో బౌద్ధ మత వ్యాప్తి అనేటువంటిది జరుగుతూ వచ్చింది. అశోకుడు, అశోకుడు కూతురు ఆవిడ పేరేదో సంఘమిత్ర, సంఘమిత్ర అని ఆవిడ, వీళ్ళందరూ కలిసి బౌద్ధ మత వ్యాప్తి అనేటువంటిది చేయడం మొదలుపెట్టారు. బౌద్ధ మతం దగ్గరికి వచ్చేసరికి ఏమైందంటే, బౌద్ధ మతం ఏం లేదండి, హిందూ మతం నుంచి విడిపోయినటువంటి ఒకానొక మతం అది. వాళ్ళు ఏం చేశారు, మన సంస్కృతాన్ని అంతా పాడు చేసేసి ఒక కొత్త భాష ఒకటి సృష్టించారు, పాళీ భాష అని ఒకటి సృష్టించారు. దాంట్లో వాళ్ళకి తెలిసినటువంటి సిద్ధాంతాలు, వాళ్ళు నమ్మినటువంటి విధానాలు ఇవన్నీ చొప్పించేశారు. దానివల్ల ఏమైపోయింది, వేదం అంతా కూడా నాశనం అయిపోయింది. మనం ఏ నాలుగు వేదాలైతే మనకి వ్యాస మహర్షి అందించారో ఆ నాలుగు వేదాలు కూడా నాశనం అయిపోయాయి. వాళ్ళు ఎంతసేపు ఏం చేశారంటే సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, ఏవో పై పైనవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. కానీ మన వేదంలో ఉన్నటువంటి రహస్యాలు, వేదాంతంలో ఉండేటటువంటి అంతరార్థాలు ఇవన్నీ కూడా సమూలంగా నాశనం అయిపోయాయి. ఆ సమయంలో శంకరాచార్యులు వారు పనిగట్టుకుని మళ్ళా హిందూ ధర్మాన్ని పునరుద్ధరించ ఉద్ధరించాలి అన్నటువంటి సంకల్పంతో ఎక్కడెక్కడైతే బౌద్ధ మత సన్యాసులు ఉన్నారో, ఎక్కడెక్కడైతే బౌద్ధ ఆరామాలు ఉన్నాయో ప్రతి చోటకి వెళ్ళడం, వాళ్ళని ఓడించడం, అక్కడ అద్వైత మతాన్ని స్థాపించడం, ఇలా చేస్తూ వచ్చారు ఆయన. అటువంటి సమయంలో ఈ కాశీ నది ఒడ్డున ఆయన గంగా నది ఒడ్డున వెళ్తూ ఉన్నప్పుడు స్వయంగా శంకరుడు, శివుడు నాలుగు కుక్కలను తీసుకొని ఒక చండాలుడి రూపంలో ఆయన ఎదురొచ్చాడు.
ఆ రోజుల్లో చండాలులని ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు కాటికాపర్లు, అంటే వాళ్ళు ఈ మురికి పనులు ఇటువంటివి చేసేటటువంటి వాళ్ళు అనమాట. వాళ్ళు అంటే అశుద్ధాన్ని ఎత్తడం, తీయడం, ఏమైనా జంతువులు చనిపోతే కళేబరాలు తీసుకుని వెళ్ళడం, వాళ్ళని కొంత చండాలులు అనేవాళ్ళు అనమాట. వాళ్ళ జీవన విధానం కూడా అలాగే ఉండేది. వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు, దూరంగా ఉంచేవాళ్ళు అటువంటి వాళ్ళని. కాబట్టి ఆ చండాలుడు వస్తున్నాడు, ఆయన ఎదురుగా నాలుగు కుక్కలతో సహా వస్తున్నాడు. ఆయన ఆయన వెంట నాలుగు కుక్కలు కూడా వస్తున్నాయి. శంకరాచార్యులు వారు చూశారు. ఆయన శిష్యులందరూ కూడా తప్పుకో తప్పుకో, గచ్చ గచ్చ గచ్చ, తప్పుకో తప్పుకో అన్నారు. అనేసరికి ఆ చండాలుడు సంస్కృతంలో మాట్లాడడం మొదలుపెట్టాడు. నువ్వు తప్పుకో తప్పుకో, పక్కకు జరుగు పక్కకు జరుగు అని అంటున్నావు, గుర్తుపెట్టుకో, ఇక్కడ ఉన్నటువంటి కుక్కల్లో కానీ నా లోపల కానీ నీ లోపల కానీ అందరిలో ఉండేటటువంటి ఆత్మ ఒకటే. పైన ఉండేటటువంటి శరీరాలు వేరు కదా, పైన ఉండే శరీరాలు వేరు, కానీ మనందరిలో ఉన్నటువంటి ఆత్మ ఒక్కటే. ఇప్పుడు నువ్వు తప్పుకో అని అంటున్నావు. తప్పుకో అంటే దేన్ని తప్పుకోమంటున్నావు నువ్వు? శరీరాన్ని తప్పుకోమంటావా? శరీరాన్ని తప్పుకోమంటే నువ్వు ఇంకా అద్వైత స్థితికి రానట్టు. ఆత్మని తప్పుకో అంటే అది తప్పుకునేది కాదు. ఇట్లా లింక్ పెట్టాడు ఆయన. పెట్టేసరికి అప్పుడు శంకరాచార్యులు వారికి అర్థమైంది, బాబు ఈయన చండాలుడు కాదు, నాలుగు కుక్కలు కావవి, నాలుగు వేదాలని తీసుకుని స్వయానా శంకరుడే వచ్చాడు ఈయన అని చెప్పి సాష్టాంగ నమస్కారం చేసేట. చూడండి, ఎంత జ్ఞాని అయినప్పటికీ కూడా, ఎంత వేదాధ్యయనం వేదాంతం చదివినప్పటికీ కూడా ఎక్కడో లోపల ఒక తెలియనటువంటి అహంకారం ఉంటుంది. ఆ అహంకారం ఆయన లోపల ఆ టైంలో పుడ చూపింది అట్లాగా. అంతే, మొత్తం ఆ శంకరుల వారు మొత్తం ఈయనకున్నటువంటి అహంకారాన్ని అంతా ఒక్క క్షణంలో తీసి అవతల పారేశారు. దేన్ని తప్పుకోమంటున్నావు? ఆత్మ తొలగింపబడేటటువంటిది కాదు, శరీరం తొలగిపోయేదే. శరీరం తొలగిపోతుందని నీకు అనిపి దాన్ని తొలగమని చెప్తున్నావు అంటే నువ్వు ఇంకా అద్వైత స్థితికి రానట్టే. ఒక ఒక పక్కనేమో ఈయన అద్వైతాన్ని ప్రచారం చేస్తున్నాడు ఈయన. అలాగా ఆయన తన కనువిప్పుని పొంది అక్కడి నుంచి ఆయన ఇంకా మహాత్ముల్ని కలవాలి, నేను చర్చలు చెయ్యాలి అనేటువంటి సంకల్పంతో ఆయన వారణాసి నుంచి నడుచుకుంటూ బదరీ వెళ్ళారట. బదరీలో ఆయన చాలా కాలం నివసించడం జరిగింది. అక్కడ అనేక మంది మహాత్ముల్ని ఆయన కలవటం జరిగింది. అనేక చర్చలు హైందవ సంస్కృతి గురించి, ఇతిహాసాల గురించి, మన వేదం గురించి, వేదాంతం గురించి అనేక చర్చలు అనేక మందితో ఆయన పాల్గొనడం జరిగింది. ఆయన తిరిగి ఆయన మళ్ళా వారణాసికి వచ్చారు. అక్కడ కొంతకాలం ఉండడం జరిగింది.
ఆ వారణాసిలో రెండోసారి వచ్చినటువంటి సమయంలోనే ఆయనకి అనేక మంది భక్తులు, ఆయన యొక్క ఈ అద్వైత సిద్ధాంతానికి ప్రభావితులైనటువంటి వాళ్ళు అనేక మంది శిష్యులు ఆయనకి తయారవడం జరిగింది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇన్సిడెంట్ ద్వారా, ఒక్కొక్క ఇన్సిడెంట్ మళ్ళా మళ్ళా మనం చెప్పుకుందాం, రాబోయేటటువంటి క్లాసుల్లో తరగతుల్లో చెప్పుకుందాం. ఈ విధంగా ఆయన శంకరులు వారు అద్వైత ప్రాపకానికి, ఆ అద్వైత మత వ్యాప్తికి ఆయన ముందుకు రావడం జరిగింది. ఈ అద్వైత మత ప్రాప్తిలో భాగంగానే నిన్న మనం చెప్పుకున్నటువంటి నాలుగు మఠాలు ఏవైతే ఉన్నాయో నాలుగు మఠాలని కూడా ఆయన స్థాపించి అద్వైతాన్ని ప్రతిపాదించడం జరిగిందన్నమాట. సో అటువంటి శంకరాచార్యులు వారు నిన్న మనకి చేసినటువంటి బోధ ఇదంతా కూడా, నీ జీవితం ఉత్తమమైనటువంటిది, నీ లక్ష్యం మోక్షం అనేటువంటి చెప్పారు. చెప్పిన తర్వాత మరి మామూలుగా ఇంటర్మీడియట్ చదవటానికి ఎవరు అర్హులు? టెన్త్ క్లాసు పాస్ అయ్యేవాళ్ళు కదండి. టెన్త్ క్లాస్ పాస్ అయితే ఇంటర్మీడియట్. బీటెక్ చదవడానికి ఎవరు అర్హులు? ఇంటర్మీడియట్ చదవాలి, అదేదో ఎంసెట్ ఏదో ఉంటుంది కదా, ఆ ఎంసెట్ ఎంట్రన్స్ రాయాలి, రాసిన తర్వాత దాంట్లో ర్యాంక్ రావాలి, అప్పుడు వాళ్ళు అర్హులు. ఎంబీబీఎస్ చదవాలి, చదవాలి అంటే ర్యాంక్ రావాలి, దానికి బైపీసీ చదవాలి. ఎంపీసీ చదివితే ఊరుకోరు, దానికి అర్హత వేరే, దానికి బైపీసీ చదవాలి, ఆ ఎంట్రన్స్ రాయాలి. ఇంజనీరింగ్ చదివి బీఎస్సీ బైపీసీ చదివిన వాడు ఇంజనీరింగ్ వస్తానంటే ఒప్పుకోరు, వీడు ఎంపీసీ చదవాలి కదా. అలాగే నేను కూడా భగవంతుణ్ణి తెలుసుకుంటాను అని అంటే నీకు అర్హత ఉందా అని అడుగుతుంది శాస్త్రం. అర్థమైందా? నువ్వు చదువు, ఇంజనీరింగ్ చదువు, నీకు అర్హత ఉందా? నువ్వు ఎంబీబీఎస్ చదువుకో, నీకు అర్హత ఉందా? నేను భగవంతుడి గురించి తెలుసుకుంటాను, నీకు అర్హత ఉందా? సార్ ఈ ప్రశ్న ఎవరు అడగలేదండి ఇంతవరకు మమ్మల్ని. ఏదో మాకు తెలిసినంత వరకు మేము చేస్తున్నాం, ఏ ఇంట్లో పూజలు చేసుకుంటాం, గుడికి వెళ్తాం, నమస్కారాలు పెట్టుకుంటాం, ప్రదక్షిణలు చేస్తాం, తీర్థయాత్రలు చేసేస్తాం, ప్రసాదాలు తినేస్తాం, ఏదో ఇదంతా మేము భక్తి అని అనుకుంటున్నాం, ఇదంతా సాధన అని మేము అనుకుంటున్నాం. కొంచెం అడ్వాన్స్ అయ్యి ధ్యానం చేస్తాం, మెడిటేషన్ చేస్తాం, ఇవన్నీ చేస్తున్నాం, మంచిదే. నీకు అర్హత ఉందా? ఇప్పుడు ఫ్లైట్ ఎంతమంది ఎక్కారు? ఏరోప్లేను చాలామంది ఎక్కుంటారు ఫ్లైట్.
ఫ్లైట్లో దాదాపు నూట ముప్పై మంది ఉంటారు. మామూలు జెట్ అయితే నూట ముప్పై మంది కూర్చోవచ్చు దాంట్లో. ఇద్దరు పైలట్లు ఉంటారు, ఒక ఐదారుగురు అటెండెంట్లు వాళ్ళు ఉంటారు అనమాట, ఎయిర్ హోస్టెస్లు వాళ్ళు. నూట ముప్పై మందిని గాల్లోకి తీసుకెళ్ళాలి అంటే క్షేమంగా తీసుకెళ్ళి మళ్ళా క్షేమంగా తిరిగి ఆ ఏరోప్లేన్ని దించాలి అంటే అర్హత ఉండాలా వద్దా? ఏముందండి, ఏదో ఇలా అంటే పైకి వెళ్తుంది, ఇలా అంటే కిందకి దిగుతుంది అని అనుకున్నాం అనుకోండి ఊరికినే, ఏమవుతుంది తర్వాత తర్వాత నూట ముప్పై మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి కదండి. ఏ పని చేయాలన్నా అర్హత అనేటువంటిది ఉండాలి. కానీ వేదాంతంలో ఏంటంటే వేదాంత అధ్యయనం చేయడానికి, సాధన చేయడానికి కూడా అర్హత ఉండాలి నీకు అని అంటుంది శాస్త్రం. ఒక్కటి సింపుల్గా చెప్పండి, అన్నం తినడానికి ఎవడు అర్హుడు? ఆకలైన వాడు అర్హుడు. మంచినీళ్ళు తాగడానికి ఎవడు అర్హుడు? దాహం వేసిన వాడు అర్హుడు. మోక్షం పొందడానికి ఎవరు అర్హుడు? మోక్షం పొందడానికి ఎవరు అర్హుడు? బంధంలో ఉన్నటువంటి వాడు అర్హుడు కదండి. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు వరకు మనం బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో ఉన్నాం కదా. ఆ రోజు అర్ధరాత్రి ఏం జరిగింది? మనకందరికీ ఏమొచ్చింది? ఫ్రీడమ్, స్వతంత్రం, మోక్షం వచ్చింది. అప్పటిదాకా దేంట్లో ఉన్నాం మనం? బ్రిటిష్ వారి బంధనాల్లో ఉన్నాం మనం. ఆ రోజు మనకి లభించినటువంటిది స్వతంత్రం. కాబట్టి మోక్షం, బంధం, ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి మనం కదా. ఇప్పుడు ఇంట్లో ఒక కుక్క పిల్ల ఉందనుకోండి, దాన్ని కట్టిపడేస్తాం. దాన్ని కట్టేసినంతసేపు అది ఎలా కోరుకుంటుంది? ఏమని కోరుకుంటుంది? నా కట్టు ఎప్పుడు ఇప్పుడేస్తారు? ఒక ఆవైనా కానీ ఒక ఎద్దైనా కానీ కట్టు ఎప్పుడు ఇప్పేస్తారు? ఆ కట్టు విప్పేసుకోవటమే మోక్షం. ఒక జైల్లో పెట్టినటువంటి వ్యక్తి ఉంటాడు, వాడు లెక్కేసుకుంటూ ఉంటాడు, రోజు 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 లెక్కేసుకుంటూ ఉంటాడు. దేనికోసం? నాలుగు గోడల మధ్యలో వాడు బంధంలో ఉన్నాడు, బంధనంలో ఉన్నాడు. అయా నీకు నాలుగేళ్లు జైలు శిక్ష, కఠిన కారాగార శిక్ష అన్నారు. నాలుగేళ్ల తర్వాత ఏం లభిస్తుంది? స్వేచ్ఛ, మోక్షం. కాబట్టి మోక్షం పొందడానికి ఎవడు అర్హుడు? బంధంలో ఉన్నటువంటి ప్రతివాడు అర్హుడే. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసలు మనం బంధంలో ఉన్నామా లేదా? ఫ్రీగా ఉన్నామా, బంధంలో ఉన్నామా? చెప్పండి ఒకసారి. బంధాల్లోనే ఉన్నారండి? పోన్లే, అది అది గుర్తించడం మొదటి మెట్టు. నేను బంధాల్లో ఉన్నాను అని తెలుసుకోవడం ఏదైతే ఉందో, అది గుర్తించడం ఏదైతే ఉందో, మనం వేదాంతంలో ఒక స్టెప్ ముందుకు ఎక్కినట్టే.
అందుకని నువ్వు ప్రయత్నం చేయి, శాస్త్రాధ్యయనం చెయ్యాలి, గురువు గారి దగ్గరికి వెళ్ళాలి, గురు బోధలు వినాలి, నీ విచక్షణను ఉపయోగించాలి. ఎంత చేస్తే కానీ నీకు మోక్షప్రాప్తి అనేటువంటిది, భగవద్ దర్శనం అనేటువంటిది నీకు కలగదు. అయితే గురువుల దగ్గరికి వెళ్ళినా, శాస్త్రాన్ని అధ్యయనం చేసినా నీ వరకు నీకు ఉండాల్సినటువంటి కొన్ని అర్హతలు ఉన్నాయి. వాటిని ఏమంటారంటే అధికారి లక్షణాలు అంటారు వేదాంతంలో. అధికారి లక్షణాలు. మామూలుగా మనకి గవర్నమెంట్ ఆఫీసుల్లో అక్కడ అధికారులు అంటే ఎవరు? ఆఫీసర్స్ అన్నమాట. వాళ్ళ కింద పది మంది పనిచేస్తూ ఉంటారు, రకరకాల సూపరింటెండెంట్లు ఉంటారు, వాళ్ళ కింద వాళ్ళ కింద క్లర్కులు ఉంటారు, రకరకాల టైపిస్టులు ఉంటారు, రకరకాలుగా అధికారి అనేటువంటి వాడు అధికారాన్ని చలాయిస్తూ ఉంటాడు. కానీ వేదాంతంలో మాత్రం అధికారి అంటే ఎవరంటే అర్హత కలిగినటువంటి స్టూడెంట్, విద్యార్థి, అర్హత కలిగినటువంటి సాధకుడు. ఇప్పుడు నువ్వు అర్హత సంపాదించాలంటే నీకు ఏ ఏ లక్షణాలు ఉండాలి, ఆ లక్షణాలని చెప్తున్నారు ఇక్కడ. ఒకసారి ఆ లక్షణాలని చూద్దాం ఇవాళ. సాధనాన్యత్ర చత్వారి కథితాని మనీషిభిః ఏషు సత్స్వేవ సన్నిష్ఠా యదభావే న సిద్ధ్యతి. ఏవి ఉండటం వల్ల, ఏషు సత్స్వేవ, ఏవైతే ఏ లక్షణాలైతే ఉండటం వల్ల నీకు సిద్ధి అనేటువంటిది లభిస్తుందో, సిద్ధి అంటే మోక్ష సిద్ధి. యదభావే ఏవైతే లేకపోవటం వల్ల నీకు సిద్ధి అనేటువంటిది లభించటో అలాంటివి సాధనాన్యత్ర చత్వారి. ఈ సాధన అన్యత్ర చత్వారి నాలుగు ఉన్నాయి అన్నారు. ఈ నాలుగిటి గురించి కూడా కథితాని మనీషిభి, మనీషులు, మనందరం మనుషులం. మనీషులు అంటే ఎవరు? మనీష్ పేరు కూడా పెట్టుకుంటూ ఉంటారు, మనీష్. మనీష్ అంటే మహాత్ములు, శాస్త్రజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, పాండిత్యం కలిగినటువంటి వాళ్ళు. సరిగ్గా చెప్పాలంటే మన ఋషులు మునులు వీళ్ళంతా కూడా మార్గదర్శకం చేసేటటువంటి వాళ్ళని మనీషులు అన్నారనమాట. కాబట్టి ఈ మనీషులైనటువంటి వాళ్ళు, శాస్త్రజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు నాలుగు రకాల లక్షణాలు నీకు ఉండాలి అని చెప్పి చెప్పారట ఆ రోజుల్లో. ఏవేంటి ఆ నాలుగురు అనేటువంటిది చెప్తున్నారు ఇక్కడ. ఆదౌ నిత్యానిత్య వస్తు వివేక పరిగణ్యతే. మొట్టమొదట ఏం చెప్తున్నాం? నిత్యానిత్య వస్తు వివేక పరిగణ్యతే. నిత్య అనిత్య వస్తు వివేకం అనేటువంటిది చెప్పబడుతోంది. ఇహాముత్ర బలభోగ విరాగ తదనంతరం.
ఇహ అముత్ర ఫల భోగ విరాగము. దాని తర్వాత రెండోది ఇది శమాది షట్క సంపత్తి. శమ ఆది షట్క సంపత్తి అనేటువంటిది ఏదైతే ఉందో అది మూడవది. ముముక్షుత్వం ఇది స్ఫుటం, ముముక్షుత్వం అనేటువంటిది నాలుగోది.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.